హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలామంది ఎవరైతే blousecutting నేర్చుకుందామని చెప్పేసి మొబైల్ ఓపెన్ చేసి యూట్యూబ్ ఓపెన్ చేసి అన్ని రకాల బ్లౌజ్ కటింగ్లు అన్నీ చూస్తూ ఉంటారు. మొబైల్లో ఉన్న డేటా అయిపోతుంది కానీ blousecutting మాత్రం రాదండి. అలా ట్రై చేసి ట్రై చేసి విసుకొచ్చి ఓకే మనం ఫోన్లో చూస్తే అంటే యూట్యూబ్లో చూస్తే blousecutting రాదేమో, బయట నేర్చుకోవాలేమో, డబ్బులు పెడితే కానీ రాదేమో అనుకుంటారు. అలా ఏమీ ఉండదండి. చిన్న చిన్న బాగా చిన్న చిన్న ఫార్ములాస్ ఒకటి, లాజిక్ ఒకటి తెలిస్తే ఖచ్చితంగా మనకి బ్లౌజ్ అనేది భలే ఫిట్టింగ్ వస్తుందండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనకి 34 సైజ్ దాకా ఉంటుంది బ్లౌజ్ అనేది. చిన్న సైజ్ బ్లౌజ్ అయినా కదా కూడా వాళ్ళకి ఏంటంటే ఆర్మ్ లూజు 7.5 ఉంది, ఫుల్ షోల్డర్ వాళ్ళ బాడీకి ఫుల్ షోల్డర్ అనేది ఎక్కువ ఉందన్నమాట. సో వాటిని అన్నింటిని దృష్టిలో పెట్టుకుని blousecutting అనేది చేసుకున్నా అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే 1 మీటర్ క్లాత్ అయితే తీసేసుకున్నాను, కాటన్ క్లాత్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. సో ఇప్పుడు కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకుంది. అలా వేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ అయితే ఉంటుంది. ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఇదే మెథడ్ అండి. ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, మనకి కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ వచ్చేసి కొంచెం బార్డర్ అనేది కలర్ పెద్దగానే ఉంది కదా, బ్లాక్ కలర్ ఒకటి, డిజైన్ ఒకటి. సో వీళ్ళైతే కొంచెం ఎక్కువే పెట్టమన్నారు హ్యాండ్ హైట్, అంటే ఉన్న బ్లౌజ్ లాగే పెట్టమన్నారు. మన మెథడ్ ప్రకారం ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుంటామండి. ఏ సైజు బ్లౌజ్ అయినా ఎలాంటి మోడల్ అయినా ఫస్ట్ హ్యాండ్సే కట్ చేసుకుంటాం, తర్వాత బ్యాక్ పార్ట్, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్. సో ఇప్పుడైతే మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. అయితే ఎల్ స్కేల్ తీసేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉన్నాయి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఇప్పుడు ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా మొత్తం నీట్గా కట్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావించు అనేది తీసుకున్నాను అంతే. చూడండి ఇక్కడ బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది, మనకి హెమ్మింగ్ పట్టి అవి ఏం అవసరం లేదు కాబట్టి ఒక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హైట్ అనేది ఇలాగా రెండో గీత అంటే మనం పైకి గీత వేసాం కదా, అక్కడి నుంచి షోల్డర్ వరకు ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు సరిపోతుంది. స్ట్రైట్గా లైన్ వేద్దాం. తర్వాత హ్యాండ్ డౌన్. హ్యాండ్ డౌన్ తెలియాలంటే ఖచ్చితంగా ఆర్మ్ లూజ్ తెలుసుకోవాలండి, ఎక్కడ ముడతలు రాకుండా ఉంటుంది. పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఆర్మ్ లూజ్ చెక్ చేయండి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. 9 ఇంచులు లేదంటే 9 ఇంచుల కన్నా ఎక్కువ ఉందనుకోండి నెక్ డీప్ అనేది డీప్ నెక్ అంటారు. నాకు వచ్చేసి 7.5 ఉంది, ప్లస్ డీప్ నెక్ 1 ఇంచు కలిపితే 7.5కి మనకి 8.5 వస్తుంది. వన్ సైడ్ చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5 అనమాట. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం 3 ఇంచులు అయితే డౌన్ తీసుకుంటామండి. ఇలాగ స్ట్రైట్గా డౌన్ తీసేసుకుని మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఖచ్చితంగా ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందండి. డీప్ నెక్ బ్లౌజులకి అయితే బాగా కుదిరిపోతాయి బ్లౌజులు అనేవి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, 5 ఇంచులకు మార్కింగ్ వేసుకుందాము.
3 ఇంచులు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఎక్కువ తక్కువ ఉన్నదనుకోండి మళ్ళీ చంక దగ్గర లూజ్ వచ్చి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి స్ట్రేట్గా లైన్ వేసుకోవడానికి ట్రై చేయాలి. ఎల్ స్కేల్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది? 7.5. 7.5కు ఒక మార్కింగ్ వేసేయండి. ఇక్కడ ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలాగా క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నేను చెప్పాను కదా కొంచెం తక్కువ వచ్చింది సైడ్కి, ఆల్రెడీ జాయిన్ వేసుకోవాలని నేను ఆల్రెడీ వీడియోలో చెప్పానండి. సో అలాగే జాయింట్లు వేసుకోవాలన్నమాట సైడ్కి ఏమైనా పడితే. ఇక్కడ చంక డౌన్ దగ్గర స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి, ఒక బాక్స్ లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈజీ మెథడ్లో చూపుతాను చూడండి. ఆర్మ్ లూజ్ని ఇలాగ అడ్డంగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఎక్కడ ముడత రాదండి, చాలా ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్ అనేది. 3 ఇంచులు వచ్చింది కదా చంక డౌన్, దాంట్లో సగం 1.5 వచ్చింది. స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇలా కూడా. ఈ రెండు చాలా ముఖ్యమండి. ఈ రెండు, ఇది వచ్చేసి ఒకటి వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం, ఒకటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం అన్నమాట. ఎక్కడ ముడతలు రావండి, చాలా బాగా వస్తుంది. ఈ కింద ఉంది కదా, ఈ కింద నుంచి 2 ఇంచులకి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం హ్యాండ్ డౌన్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా సగానికి ఫోల్డ్ చేసుకుని అక్కడి నుంచి. సో ఇప్పుడు చూడండి ఇలాగ మనం ఎలాగా చూసుకోవాలంటే దీన్ని ఇలాగా మనకి ఇక్కడ పాయింట్ వచ్చింది కదా, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేస్తున్నాను. ఆ పాయింట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి ఇలాగ క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఇలా తిప్పేసుకుని డౌన్ తీసుకోవాలన్నమాట. ఈ డౌన్ అనేది 1 ఇంచు ముందు నుంచే తీసేసుకోవాలి. అంటే మనకి డౌన్ అయిపోవాలి, 1 ఇంచు ముందు నుంచి డౌన్ అయిపోతే మనకి షేప్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగా చూడండి ఎంత బాగా వచ్చిందో షేప్ అనేది, అలా రావాలన్నమాట ఎస్ షేప్ లాగా. ఓకేనా? తర్వాత ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇక్కడ నుంచి బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇలాగా బ్యాక్ పార్ట్ తీసుకుంటే ఇక్కడ కూడా అసలు ఎక్కడ కూడా వింకిల్స్ రావండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇలా తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకుని ఆర్మ్ లూజ్ కలుపుకోవాలి. ఇది మళ్ళీ 1 ఇంచ్కి డౌన్ అవ్వకూడదు, ఇలాగ రావాలన్నమాట. ఇలాగ రావాలి. చూసారు ఎంత బాగా షేప్ వచ్చేసిందో. ఈ షేప్ వచ్చిందంటే చాలా బాగా కుదురుతాయి బ్లౌజులు అనేవి, ఎక్కడ కూడా ముడతలు రావు. చూడండి ఇలాగమాట. ఇలా కరువు తీసుకుంటే కరువు స్కేల్ తోటి హ్యాండ్ కటింగ్ చాలా బాగుంటుంది. ఇది మాస్టర్ దగ్గర చూశాను నేను, ఒక మాస్టర్ కట్ చేస్తుంటే నాకెందుకో బాగా ఇంప్రెస్ అయ్యానమాట. ఏంటి ఇంత ఈజీగా ఉంది, చాలా వీడియో చూశాను కానీ ఎక్కడా కూడా నాకు అంత ఇదిగా అనిపించలేదు. కానీ ఈ మాస్టర్ కటింగ్ అయితే నాకు బాగా నచ్చిందండి. అప్పటి నుంచి మీకు కూడా చూపిస్తున్నాను, మన వాళ్ళు కూడా బాగా ఇష్టపడుతున్నారు. వింకిల్స్ రావండి అసలు. నేను ట్రై చేస్తున్నాను కదా అన్ని బ్లౌజుల మీద, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇక్కడ సైడ్ కొంచెం అతుకులు పడితే ఖచ్చితంగా వేసుకోవాలి, లేకపోతే ఫినిషింగ్ అనేది మిస్ అయిపోతుంది. షోల్డర్ దగ్గర ఒక టక్ ఇచ్చేసుకోండి, అంటే ఫోల్డింగ్ దగ్గర. ఈ లోతు కూడా తీసేసుకోండి. ఈ లోతు అనేది ఎంత బాగా వస్తుందంటే మనకి ఐబ్రో షేపే వచ్చేస్తుందండి. సేమ్ మనకి బాడీ మీద ఉన్న ఫేస్ మీద ఉన్న ఐబ్రో షేప్ అనేది మనకి బ్లౌజ్ దగ్గర కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. మనకు ఇప్పుడు హ్యాండ్తో పని లేదు, పక్కన పెట్టేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. సో దీన్ని పక్కన పెట్టేద్దాము.
తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. హ్యాండ్స్ ఎక్కడైతే కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది. అదొక రూల్ కింద తీసుకోవాలన్నమాట. ఫోల్డింగ్ వైపుకి ఎల్ స్కేల్ పెట్టేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. నేను తీసుకున్న ఆది బ్లౌజు ఆల్రెడీ వాడిన బ్లౌజ్ అనమాట. అందుకని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాం అనుకోండి, ఒక పావించు మనకి పట్టి కుట్టడానికి వెళ్ళిపోయినా ఖర్చులోకి ఇంకో పావించు మిగులుతుంది కాబట్టి వీళ్ళు మళ్ళీ ఇది ఉతికిన తర్వాత బ్లౌజు ప్రాబ్లం ఉండదు. ఇలాగా చూడండి, నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజు హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. అదేవిధంగా చెస్ట్ లూజ్ ఎంత, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా, ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.5, సారీ 7.5, దీనికి 1 ఇంచ్ కప్పితే 8.5 అవుతుంది. సో ఫస్ట్ హైట్ అనేది బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి స్ట్రేట్గా షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు తీసుకోండి. తక్కువ తీసుకుంటే మళ్ళీ హైట్ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది చూసుకుని మీరు మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. మీరు ఎంత కుట్టడానికి మార్కింగ్ వేసుకుంటారో తెలుసు కదా, అంత వేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే నేను ఇక్కడ ఒక పావించు అనేది పట్టీ కోసం వదిలేసుకుని నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ అనేది మార్కింగ్ వేసుకున్నాను ఖర్చుతో కలిపి. మనం హైట్ పెంచినప్పుడు కొంచెం కొద్దిగా నెక్ డౌన్ చేసుకుంటే బాగుంటుందండి, చూడడానికైనా అవతల వాళ్ళకైనా హైట్ పెంచినట్టు అనిపించదు అనమాట. నాకు ఇక్కడ ఖర్చు అనేది అంత తక్కువ ఉంది, నేను కొంచెం ఎక్కువ పెంచుకుంటున్నాను. మనం ఎంత అయితే కటింగ్లో పెడుతున్నామో స్టిచ్చింగ్లో కూడా అంతే పెట్టుకోవాలండి. చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసాను 8.5కి, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా 8.5కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేద్దాము. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అంతే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజే, 34 సైజ్ బ్లౌజే. మనం 2 ఇంచెస్ తీసుకోవచ్చు, కానీ వీళ్ళకి ఫుల్ షోల్డర్ అనేది ఎక్కువ ఉందన్నమాట. అందుకనే రెండు మీద ఒక గీత అనేది ఎక్కువ తీసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, రెండు మీద ఒక గీత, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం షోల్డర్ తీసుకోవాలి. కింద 3 ఇంచులు తీసుకున్నాను. నాకు ఎందుకు అంత ఫుల్ షోల్డర్ అనిపించింది అంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి చిన్న షోల్డర్ ఉంటుంది కదా, అది పెద్దగా ఉందన్నమాట. నాకు అప్పుడు అర్థమైంది, వీళ్ళకి గూడలు అంటారు కదా, అంటే మనకి షోల్డర్ టు షోల్డరు అది ఎక్కువ ఉందన్నమాట. వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంది, బాడీలో ఆ పార్ట్ అనేది ఎక్కువ ఉంది. అలా బాడీని బట్టి కూడా మారుతూ ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫుల్ షోల్డర్ అనేది ఎంత ఎక్కువ ఉందో చూసారా, అంత చిన్న షోల్డర్ అనేది ఎంత ఎక్కువ ఉందో చూసారా. మామూలుగా అయితే 5 రావాలి, 5, 5.25 రావాలి, వీళ్ళకి 5.5 వచ్చింది. ఎందుకంటే వాళ్ళకి గూడలు ఎక్కువ ఉన్నాయన్నమాట. చంక డౌన్ 6 ఇంచులు ఇచ్చాను. ఇక్కడ కూడా 5.5కి మార్కింగ్ వేసుకుంటే స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది. ఇంకా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎల్ షేప్ అనేది ఇచ్చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఇలా స్ట్రైట్గా. తర్వాత ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకోండి. చిన్న సైజే కదా, 1.5 వేసుకున్నారనుకోండి మళ్ళీ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. 1.5 కన్నా కొంచెం తక్కువ అన్నా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. 1.25 అది 1.5 కన్నా కొంచెం తక్కువ, మరి 1.5 వేసుకోకూడదు. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనం టేప్ తోటి గీత పక్క నుంచి అంటే గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. గీత పైనుంచి కొలుచుకోకూడదు. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. నాకు కరెక్ట్గా 7.5 వచ్చేసిందండి. చాలా బాగా వచ్చేసింది 7.5 అనేది. కావాలంటే నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను, ఆర్మ్ లూజ్ ఎంత ఉందో అప్పుడు మీకు బాగా క్లారిటీగా వస్తుంది. బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసేసుకుని ఉల్టా అనేది మన వైపు పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి చంక రౌండ్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. 7.5 వచ్చింది చూడండి. ఇప్పుడు నాకు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుస్తున్నాను. ఇలాగా మెల్లగా స్లోగా వెళ్ళండి. ఒక్కొక్క ఒక్కొక్క ఇంచు దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్తే చూసారా ఎంత ఈజీగా వచ్చేసింది 7.5 అనేది అలా వస్తుంది అనమాట. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫిట్టింగ్ అనేది. నడుములు చెక్ చేసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందంటే 28.5 వచ్చింది. అంటే 7 మీద ఒక 2 గీతలు, దీనికి డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8 మీద ఒక 2 గీతలు వేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుందాం. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు సరిపోతుంది. హైట్ వచ్చేసి వీళ్ళకి ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేద్దాం. 14.5 అంటే 14.5 అంటే దాంట్లో ఒక పాతకు 4 వరకు తీసుకోవచ్చు. హైట్ అనేది సరిపోతుంది. మరి ఎక్కువ పైకున్నా కూడా బాగోదు, ఎంత కావాలో అంతే పెట్టుకోవాలన్నమాట డాట్ సైజ్ అనేది. మొత్తం అంతా మార్కింగ్ వేసానండి. 5.5 ఫుల్ షోల్డరు, నెక్ డీప్ 9.5, చంక డౌన్ 6, చెస్ట్ వచ్చేసి 34.5 దాకా వచ్చింది. నడుము లూజ్ వచ్చేసి 28.5 అనమాట. డాట్ వచ్చేసి 3.75 వేసుకున్నాను. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. అన్ని రకాల బ్లౌజ్ కటింగ్ అయితే ఈ ఛానల్లో ఉంటుంది. క్రాప్ టాప్స్, లెహంగాస్ అవన్నీ కూడా రెడీగా ఉన్నాయి పోస్ట్ చేయడానికి. అవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ఛానల్ మొత్తం కూడా బ్లౌజ్ స్పెషల్ మాట అండి. ఎన్ని రకాల బ్లౌజ్ వచ్చినా దీంట్లో చూపిస్తాను. లాంగ్ ఫ్రాకులు అవన్నీ వస్తాయి కదా, అవన్నీ కూడా మనకి ఛానల్స్ ఉన్నాయి కదా, దాంట్లో పోస్ట్ చేస్తాను. నేను స్పెషల్గా ఇది ఛానల్ అనేది ఓన్లీ బ్లౌజుల కోసమే స్టార్ట్ చేశానండి. అందుకు నేను బ్లౌజులు ఎక్కువ పెడతానమాట దీంట్లో. మీరు బాగా బలవంతంగా ఫోర్స్గా రిక్వెస్టెడ్గా అడిగితేనే తప్ప నేను మామూలుగా నాకు అంతగా ఇష్టం ఉండదు దీంట్లో పెట్టడము. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజు ఒకసారి ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు పట్టుకుని సాగదీయండి. సాగిందంటే అది క్రాస్ కటింగ్ అనమాట, సాగకపోతే స్ట్రైట్ కటింగ్. నాకైతే సాగింది. సో ఇలాగా క్రాస్గా అయితే వేసేసాను. క్రాస్గా వేసేటప్పుడు ఈ బ్యాక్ పార్ట్ షోల్డర్ ఉంటుంది కదా, చిన్న షోల్డర్, అదనేది హ్యాండ్స్ కట్ చేస్తాం కదా అక్కడికి వస్తుంది అనమాట. కోరాస్ మన వైపుకి వస్తాయి, ఓపెనింగ్స్ అనేవి, ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉంటుంది. అదొక సింబల్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు సేమ్ యాసిడ్గా మార్కి వేసుకుని సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తం ఎలా ఉందో అలా మార్కింగ్ వేసుకోండి. వీపు సైడ్ కూడా స్ట్రైట్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా వీపు పార్ట్ వైపు కూడా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి, సరిపోతుంది.
తర్వాత వచ్చేసి ఇది మొత్తం కూడా వీలర్ సహాయంతో ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ వేసుకున్నా కూడా మీకు మంచిగా లోత్ అనేది ఈజీగా తీసుకోవచ్చు అనమాట. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఎల్ షేప్ వచ్చింది కదా, ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ వేసేద్దాం ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోవాలండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్నామంటే సరిపోతుంది. ఇలాగా అంతే, మనకి లోత్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. ఓకేనా? పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు తీసేసేయండి. మనం ఎంతైతే ఖర్చు పట్టుకుంటామో అంత తీసేసుకుని front part height, front part neck చూసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉక్స్ పెట్టేసుకోవాలండి. ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోవాలన్నమాట, ఎక్కడైతే డీప్ వచ్చిందో అక్కడ. అలాంటప్పుడు మనకి షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు, కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా ఇలా పెట్టేసుకుని ఉక్స్ పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు. నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్ డీప్ ఎక్కడైతే స్కేల్ ఉందో అక్కడ వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇంతవరకు 6.5 వచ్చిందండి. 6.5 అనేది వీళ్ళకి బ్లౌజ్ అంతా వేసుకున్న తర్వాత 6.5 వస్తుంది అనమాట. అయితే మనం కుట్టిన తర్వాత కూడా 6.5 రావాలంటే ఎలా మార్కింగ్ వేసుకోవాలి మనం కుడుతున్న బ్లౌజ్ మీద చూపిస్తాను. అది కూడా వీడియో స్కిప్ చేయకండి, ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, మీ మొబైల్ ఉన్న డేటా మొత్తం కూడా సేవ్ అయిపోతుంది. పైనుంచి బాగా ఫస్ట్ లైన్ నుంచి 6.5 మార్కింగ్ వేసుకుంటే ఖర్చులు అన్నీ పోగా బ్లౌజ్ కుట్టిన తర్వాత 6.5 అయితే వస్తుందండి. ఇలా నీట్గా రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ లైన్ నుంచి మనకి నెక్ డీప్కి మార్కింగ్ వేసి అనుకున్నాం కదా, అక్కడ నుంచి ఉక్సు పట్టిని తీసేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. అంతకంటే ముందు నేను ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేస్తాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి మెయిన్ డాట్ ఉంటుంది కదా, కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే 12.7 వచ్చింది. అదే మార్కింగ్ ఇలా వేసుకుంటున్నాను అనమాట. పైన కావాల్సిన ఖర్చు వదిలేసుకుని షోల్డర్ దగ్గర ఇక్కడ ఖర్చు వదిలేసుకుని పైనుంచి కింద వరకు 12.7, 12 మీద 7 గీతలు అంటే పాతొక్క 13. స్ట్రేట్గా ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేస్తున్నాను. ఇలాగా ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేస్తున్నాను. తర్వాత వచ్చేసి చెప్పాను కదా, నెక్ డీప్ దగ్గర నుంచి హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ అనేది కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. నేను ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి నాకు అంతగా ఎక్కువ డిఫరెన్స్ కనిపించట్లేదండి, అందుకని చెప్పేసి సైడ్ జాయింట్ నాకు షేప్ బెల్ట్ కోసం పోగా ఎంత అయితే వచ్చిందో అంత మార్కింగ్ వేసుకున్నాను. నాకు 6.2 వచ్చింది. అంటే మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్దగా డిఫరెంట్ లేదు కదా, అలాంటప్పుడు మనం ఆది బ్లౌజ్ నుంచి సైడ్ జాయింట్ అనేది చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఉక్సు పట్టి కాజా పట్టి కోసం కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేశాను. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఈ లైన్ నుంచి 2.25కి మార్కింగ్ వేసుకోండి. డాట్కి డాట్కి మధ్యన వీళ్ళకి గ్యాప్ 1 ఇంచ్ ఉందండి, 1 1 ఇంచ్ ఇచ్చేసుకోండి.
చూడండి, ఇది 1 ఇంచ్ ఉంది. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా ఖర్చులతో కలిపి ఇలాగా కోన్ షేప్ ఇచ్చేసుకుని ఇలా షేప్ తిప్పేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోండి. మీకు అంతగా తెలియకపోతే టేప్ తీసేసుకోండి. 4 మీద ఒక గీత వచ్చింది, దాంట్లో సగం 2 అనుకోండి. పొడుగు వచ్చేసి ఈ డాట్కి ఈక్వల్గా ఉన్నా పర్లేదు, మరీ దగ్గర అయిపోతుంది అనుకుంటే 2.25 పెట్టుకుంటే సరిపోతుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసేసుకోవాలి. ఈ డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి పెద్దగా డిఫరెన్స్ లేదండి. అందుకు నాకు ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకు మార్కింగ్ వేశాను. కొంతమందికి చేంజెస్ ఉంటాయి, అందుకు నేను ఏం చేస్తానంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అప్పుడు నేను షేప్ బెల్ట్ అనేది కట్ చేస్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి వీడియో. ఇదే సైజ్ తోటి అని కాకుండా ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఈ మెథడ్ అయితే ఇదే. నెక్ దగ్గర షోల్డర్ దగ్గర మారుతూ ఉంటాయి. నేను ప్రతి వీడియో మీతో షేర్ చేస్తాను. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూసి నేర్చుకుని మీ బ్లౌజ్ల మీద ట్రై చేయండి. ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతారు. చాలామంది అవుతున్నారు కదా మన ఛానల్ చూసి. అప్పుడే 1 ఇయర్ నుంచి ఫాలో అయిన వాళ్ళందరూ కూడా బాగా బిజీ అయిపోయారండి ప్రొఫెషనల్ స్టైల్గా ఎదగాలనుకునే వాళ్ళు. సో మీరు బ్లౌజులు మీరు కుట్టుకోవాలనుకున్న ఇదే మెథడ్ అనమాట. ఇక్కడ నీట్గా మార్కింగ్ వేసుకోండి. అయిపోయిందండి. తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అసలు షేప్ బెల్ట్ అనేది ఎంత వస్తుందో చెక్ చేసుకుందాం. అలా చేయటం వల్ల మనకి సైడ్ జాయింట్ వైపుకు హెచ్చు తగ్గులు రావన్నమాట, నీట్గా వస్తుంది. ఆల్రెడీ వీడియో చూపించాను ఎంత నీట్గా వచ్చిందో ముందు వీడియోలో. కింద ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఒకసారి చూడండి ఎవరైనా చూడకపోతే. చూడండి, పైకి ఒక పావించి వదిలేయండి. వదిలేస్తే నాకు 2.5 వచ్చింది, సరిపోతుంది. 2.5 కన్నా కొంచెం తక్కువే వచ్చింది, జస్ట్ లైట్గా కట్ చేస్తాను. 2.5 వస్తే బాగుంటుంది అనమాట. చూసే వాళ్ళకు కూడా బాగుంది, నీట్గా ఉన్నట్టు ఉంటుంది, మరీ చిన్నగా మరీ ఎక్కువ కాకుండా. సో ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఈ కోరాసిని కట్ చేసేద్దాం. వెనకాల బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి బాగుంటుంది. 3 ఇంచులు క్లాత్ అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకు 2.5 ఇంచులు కదా, పొడుగు వచ్చేసి 12.5 తీసుకుంటున్నాను. 12.5 తీసుకోవచ్చు, 11.5 తీసుకోవచ్చు, చిన్నదే కదా 11.5 తీసుకుంటాను. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి 2.5, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఒక పావించి వదిలేసి చెక్ చేసుకోండి. నాకు 3.25 వచ్చింది. అదేవిధంగా ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే పైన ఒక పావించు ఖర్చు, కింద ఒక పావించు ఖర్చుకు వస్తుంది కదా, సరిపోతుంది. ఇక్కడ 2.5.
ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. మన దగ్గర ఎగస్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే ఇలాగ ఇంకొక లేయర్ కట్ చేయండి, లేదనుకుంటే వేరే కలర్ దసరా క్లాత్ అయితే వేసుకోవాలి. ఖచ్చితంగా వేసుకోవాలి, నేను ప్రతిసారి వీడియోలో చెప్తాను కదా. వేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది జారకుండా ఉంటుంది అనమాట. మీకు ఎంత దలసరిగా ఉంటే అంత మంచిదండి. కొంతమంది క్యాన్వాస్ కూడా వేసుకుంటారు, కొంతమంది మనకి దలసరిగా ఉన్న ప్యాంటు క్లాత్లు వేసుకుంటారు పూర్వకాలంలో. సో అలాంటి టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా, ఒక్క వీడియోతో మీకు ఉన్న మొబైల్ డేటా సేవ్ అవుతుంది, blousecutting కూడా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.